హాయ్ అండి, welcome back to my channel Devisri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను అయితే సపోర్ట్ చేయండి. నేను చేసే ఈ షార్ట్స్ అయితే చూస్తున్నారు కానండి, వీడియోస్ చూడట్లేదు ఎక్కువగా, వీడియోస్ కూడా చూడండి. ఈరోజు నేనైతే ఒక కొత్త రకం వెరైటీ వంటకం అయితే చేస్తున్నా అండి. ఇది నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఫిష్ లేకుండానే ఫిష్ కర్రీ, ఫిష్ సూప్ అయితే చేస్తున్నా అండి. ఒకసారి ఈ కర్రీ ఎలా చేస్తానో మీరు కూడా చూడండి. దీనికోసం నేనైతే ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే ఇలా సన్నగా కట్ చేసేసుకున్నానండి. పొడవుగా సన్నగా ఉండేలాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసేసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. ఆయిల్ కూడా వేడెక్కుతుంది కదా. ఇప్పుడు ఈ ఆనియన్స్ అయితే దీనిలో వేసేసుకుందామండి. ఈ ఆనియన్స్లోనైతే కొంచెం పసుపు వేసేసుకొని గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుందామండి. గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు చేసుకుంటే మనకు గ్రేవీ అయితే చిక్కగా వస్తుంది, పులుసు చిక్కగా వస్తుంది. కాబట్టి అంతవరకు నేనైతే ఈ ఉల్లిపాయలను అయితే ఫ్రై చేస్తానండి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ అయితే వచ్చాయి కదండి. ఇప్పుడు దీనిలో అయితే ఒక 2 పచ్చిమిర్చిని అయితే పొడవుగా కట్ చేసుకుని వేసేసుకుందాము. అలాగే దీనిలో ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందామండి. ఈ అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత దీనిలో అయితే కారం వేసేసుకుంటున్నా అండి. ఒక స్పూన్ కారం అయితే వేసేసాను. కొంచెం దీనికి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నాను. అలాగే కొంచెం జీరా పౌడర్ అండి, ఇది జీలకర్ర వేయించిన పొడి ఉంటుంది కదా, అదైతే వేసేసుకున్నాను. దీనిలో కొంచెం ధనియా పౌడర్ కూడా వేస్తున్నా అండి. ఇవన్నీ చక్కగా కలిసేలాగా కలిపేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఈ మసాలా అంతా దీనికి పట్టేలాగా వేయించుకుందాము. ఇప్పుడు దీనిలో అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే ముందుగా శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నా అండి. ఈ పులుసు అయితే దీనిలో అయితే వేసేసుకుంటున్నాను. దీనిలో అయితే అలాగే కొంచెం వాటర్ కూడా వేసేసుకుంటున్నా అండి.
దీని మీద అయితే మూత పెట్టేశానండి. మూత పెట్టేసి ఒక పొంగు వచ్చేంత వరకు అయితే ఉడికించేద్దాము దీన్ని. ఇది సూప్ మరిగేలోపు మనమైతే ఇక్కడ అరటికాయలు ఒక 2 అరటికాయలు తీసుకొని ఇలా ఇంత మందం ఉండేలాగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో అయితే తొక్క తీసి కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో అయితే వేసేసుకున్నానండి. ఇప్పుడు మన కర్రీ ఎలా ఉందో చూద్దామండి. మరిగిపోతుంది కదా. ఇలా మరుగుతున్న టైంలో మనమైతే ఈ బనానా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, వీటిని అయితే దీనిలో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా కలిపేసుకోవాలండి. ముక్కలన్నీ ఇందులో వేసేసుకున్నాం కదా. ఇలా కలుపుకొని సిమ్లోనే ఉంచేసుకొని ఈ అరటికాయ ముక్కలు ఉడికేంత వరకు అయితే మనం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మన సూప్ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఆల్మోస్ట్ చాలా వరకు చిక్కబడిపోయింది కదండి. ఇప్పుడు దీనిలో అయితే మనం ఈ అరటికాయ ముక్కలు కూడా ఉడికిపోతున్నాయి. చాలా వరకు మెత్తగా అయిపోయాయండి, చూసారు కదా. దీనిలో అయితే మనం కొంచెం గరం మసాలా వేసేసుకుందాము, ఒక పావు టీ స్పూన్. ఈ పులుసు అయితే ఇంకా చిక్కగా అయిపోయేంత వరకు అయితే ఉడికించుకుందామండి. మన సూప్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చివరగా కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర అయితే వేసేస్తున్నా అండి. చూసేసారు కదా సూప్ ఎంత చిక్కగా అయిపోయిందో. దీనిలో అరటికాయ ముక్కలు కూడా మన చేప ముక్కల్లాగే ఉన్నాయండి, చూసారా. ఇలా క్రాస్గా కట్ చేసుకుంటేనే మనకు చేప ముక్కల్లాగా అనిపిస్తాయండి అరటికాయలు కూడా. మన సూప్ అయితే రెడీ అయిపోయిందండి, చిక్కగా వచ్చేసింది కదా. ఇంకా స్టవ్ అయితే ఆపేసుకుందాము. Thank you for watching అండి.